ఇప్పుడు ఈ బాటిల్ అనేది మనకి goli soda పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయింది. మార్కెట్ లోకి వెళ్ళడానికి ఇది రెడీగా ఉందన్నమాట. మనకి పర్ఫెక్ట్ goli soda అనేది ఇప్పుడు రెడీ అయింది. మొత్తం చాలా టెస్ట్లు పాస్ అయ్యి దీన్ని కంప్లీట్ గా మనకి ఇప్పుడైతే ఈ goli soda తాగడానికి రెడీగా ఉంది. మార్కెట్ లో కూడా ఇప్పుడు ఇది ఇలా వెళ్తుంది. సో ఇది టేస్ట్ చేయడానికన్నా ముందు మనకి శివారెడ్డి గారితో మాట్లాడదాం అసలు ఈ జర్నీ గురించి. ఈ సోడాలో ఎన్ని రకాల వెరైటీస్, నాకు సిక్స్ ప్లస్ అని తెలుసు. అండ్ ఈ జర్నీ గురించి ఆయనతో మాట్లాడిన తర్వాత టేస్ట్ చేద్దాం. వీళ్ళు ప్లాస్టిక్ బాటిల్స్ లోని ప్రొడ్యూస్ చేస్తారు, అలాగే గాజు బాటిల్ లోని కూడా చేస్తూ ఉంటారు. సో రెండింటిని టేస్ట్ చేద్దాం. రెండింటి మధ్య ఏదైనా డిఫరెన్స్ ఉందా, టేస్ట్ ఎలా ఉంది, నేనైతే తాగి మీకు చెప్తాను. వెళ్దాం శివారెడ్డి గారి దగ్గరికి. సో మనతో శివారెడ్డి గారు ఉన్నారు. నమస్కారం అండి. నాకు goli soda అంటే ఓన్లీ నిమ్మ సోడా, ఉప్పు సోడా. నిమ్మ సోడాలో రెండు రకాలు ఉంటాయి, అది ఒకటి సాల్ట్, ఒకటి స్వీటు, అన్ని తెలుసు. కానీ ఇన్ని రకాల నిమ్మ సోడాలు ఉన్నాయి. అందులో కూడా ఒకటేమో గ్లాస్ ఐటమ్, ఒకటేమో ప్లాస్టిక్ ఐటమ్. ప్లాస్టిక్ ఐటమ్ కూడా మనం సోడా కొట్టుకున్నట్టు ఇలా గోలీ ఉంది చూసారా, ఇది కొట్టుకుంటే సేమ్ మనకి ఇది ఎలా మనం తాగుతామో ఇది ప్లాస్టిక్ కూడా అలా ఉంది. ఏంటండి ఇది ఇన్ని వెరైటీస్?
అంటే పూర్వం మనందరికీ ప్లెయిన్ సోడా, కలర్ సోడా మాత్రమే తెలుసు. ఇప్పుడు దీంట్లో blueberry, strawberry, grape, lime, orange అని దీంట్లో మనకి వన్ ట్వంటీ ఫ్లేవర్స్ వరకు ఉన్నాయి madam.
One twenty flavours, ఓ
One twenty flavours వరకు ఉన్నాయి. మీకు ఏదైనా స్పెసిఫిక్ ఫ్లేవర్ కావాలి అంటే మేము మాకు చెప్తే మేము కస్టమైజ్ చేసి మీకు ఇస్తాం, చేసిస్తాం.
కస్టమైజేషన్ కూడా చేస్తారు, ఫ్లేవర్స్ కూడా కస్టమైజేషన్ చేస్తారు.
కస్ కస్టమర్స్ ఫ్లేవర్స్ కూడా కస్టమైజేషన్ చేసిస్తాం
ఓకే ఓకే. సో ఇదేంటండి మొత్తం అన్నిట్లో కూడా ఇది కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది.
మేడం. ఇదేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా, ఏదైనా ఒకేషన్ ఉన్నా రెగ్యులర్గా కాకుండా ఇలా మీ ఫొటోస్తో కానీ మీ నేమ్తో కానీ మీకు ఎలా డిజైన్ కావాలంటే అలా మాకు ఇస్తే మేమే కస్టమైజేషన్ చేసి ఈ బాటిల్ మీద టోటల్గా మీ డీటెయిల్స్ అన్నీ ప్రింట్ చేసి మీకు ఇస్తాం.
ఓకే
దానివల్ల ఏంటంటే ఫంక్షన్లో ఇది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తుంది.
ఓకే అండి. సో మనం ఈ బాటిల్కి ఈ బాటిల్కి చూసుకుంటే మనం ఏదైనా పార్టీస్ కానీ వెడ్డింగ్ ఏదైనా సెలబ్రేషన్స్ ఏదైనా కానీ మనకి కస్టమైజేషన్ కావాలంటే మన ఫొటోస్తో మన టెక్స్ట్తో ఇలా చేసిస్తారంట.